So hi guys, welcome back to my channel. ఈ రోజు అయితే చాలా రోజుల తర్వాత ఇంకొక horror కంటెంట్ అయితే వచ్చేసాం. దాని పేరు bloody Mary. 50% అయితే రియల్ అంటున్నారు, ఇంకో 50% ఫేక్ అంటున్నారు. ఏందో ఇప్పుడైతే దాని గురించి తేల్చేద్దాం. ఒక ఖాళీగా ఉన్న రూమ్ లో అయితే వచ్చేసాం అనమాట. సో ఇంకా లేట్ ఎందుకు గైస్, లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. సో గైస్, ఈ ఛాలెంజ్ అయితే ఎలా చేయబోతున్నామంటే, ఒక్కరే ఉంటారనమాట ఇంట్లో, మిగతా వాడు బయటికి వెళ్ళిపోతాడు.
అలా కాదురా పిచ్చోడా.
ఒక్కడే అయితే ఉంటారనమాట, మిగతా వాడు బయటికి అయితే వెళ్ళిపోతాడు. తను మొత్తం ఛాలెంజ్ కంప్లీట్ చేసుకుని వచ్చేంత వరకు వేరే వాడైతే అసలు ఉండడు, బయటికి వెళ్ళిపోతాడు. వాడు ఒక్కడే అయితే కెమెరా సెట్ చేసుకుని వాడే ఆడాలన్నమాట.
8 5 do nothing.
So ఇంకేముంది గైస్, లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం.
And guys, వాడు నాకైతే ఒంటరిగా వదిలేసి అయితే బయటికి వెళ్ళిపోయాడు. ఇది చూస్తున్నారు క్యాండిల్. వీడియోకి అయితే గైస్ స్టార్ట్ చేద్దాం. మ్యాచ్ బాక్స్ ఉంది గైస్. నేను స్టార్ట్ చేస్తున్నా. ఏదైనా అయితే నా పేరెంట్స్కి ఈడే చెప్పాల్సింది, ఈడే బాధ్యత. ఛానల్లో పేమెంట్ వస్తే ఈడే ఇస్తాను, ఛానల్లో పేమెంట్ వస్తే ఈడే ఇస్తాను.
అయన్నొద్దు, పాయింట్కి రా.
అండ్ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. Bloody Mary, are you here? Here చూస్తున్నారా దీనమ్మ జీవితం. అండ్ గైస్, అమ్మ మీద ఒట్టు, నేనైతే అసలు వదలేదు గైస్ దీన్ని. అదే ప్రామిస్ మీద నేను అస్సలు వదలేదు. ఫస్ట్ క్వశ్చన్లోనే అయిపోయింది నా టర్న్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఇంకా చేయలేను, నాకు అంత జిగర లేదు. అండ్ గైస్, సెకండ్ టైం అడగబోతున్నా నేను. Bloody Mary, are you here? Bloody Mary, are you here? Bloody Mary, are you here? నేను అమ్మ జీవితం బ్లడీ మేరీ లేదు, ఏం లేదు గైస్. సలుగుతుంది చూస్తున్నారా? ఇప్పుడు వాడి ట్రైన్ చూపిస్తాను వెళ్ళి. బ్లడీ మేరీ వచ్చింది నేను చెప్తాను గైస్. చూస్తున్నాడా? నాకు ఒంటరిగా వదిలేసి వీడైతే బయటికి వెళ్ళిపోయాడు. దినం ఏయ్
ఏమన్నా ఎట్లుండిందే మజా?
బ్లడీ మేరీ వచ్చిందిరా, నిజంగా బ్లడీ మేరీ వచ్చింది.
సో నిజం చెప్పురా, నేను ఒంటరిగా ఆడాలి కదా కెమెరా, నిజం చెప్పు.
ఫస్ట్ క్వశ్చన్లో నేను ఫస్ట్ అమ్మ మీద అట్టు, అదే ఫస్ట్ క్వశ్చన్లో నేను అడిగితే బ్లడీ మేరీ చూపిస్తాను గైస్.
ఏది వీడియో చెప్పు.
నా మీద నమ్మకం లేదా నీకు? నువ్వే ట్రై చేయి గైస్.
నువ్వు కావాలని
నేను ఇప్పుడు బయటికి వెళ్తున్నా, ఇది ట్రై చేస్తాడు.
భయపెట్టడానికి చెప్పినాడు గైస్ వాడు, నాకు ఎందుకో.
వా గైస్, మీరు చూశారు కదా.
ఎల్లు బయటికి. సో గైస్, మీరు మళ్ళీ స్క్రిప్టెడ్ అనుకుంటారు, ముందే చూపిస్తున్నా చూడండి. సో అక్కడ గడి అయితే ఉంటుంది, ఏ స్పాన్ ఉంటుందో ఆగండి. లేదు సో గడి కూడా అయితే వేసేసాం, ఎవరు లేరు, మనమైతే ఇంకా ట్రై చేసేద్దాం, జెన్యున్గా అయితే ట్రై చేసేద్దాం. ఆ అబ్బాయి ఏదో చెప్పాడు, వాడు ఏదో దయ్యం కనిపిస్తుందంట, అది ఇది ఏదో చూద్దాం. క్యాండిల్ వాడే ఉంటాడు, సర్లే చూద్దాం అవన్నీ.
Cool down, cool down.
అబ్బాయిని అయితే తరిమేసాం, ఇంకా మనమైతే ఆడేద్దాం. బా ఒక్క పుల్ల తీసుకొని వచ్చి మేము గేమ్ ఆడడానికి అయితే రెడీగా ఉన్నాం.
కంత్రిలా ఉన్నావు బేటా.
పర్లేదు గైస్, ఒకటే దెబ్బలో వెలిగిపోయింది అనమాట, ఏం తలకాయ నొప్పి లేకుండా. సో ఇంకా గైస్ ఇది ఏడ మీద పడుతుందో భయం వేస్తుంది. ల్యాగ్ లేకుండా స్టార్ట్ చేసేద్దాము. బ్లడీ మ్యారీ రావట్లేదా అంటుంది గైస్.
రావట్లేదే.
ఇంకోసారి అయితే ట్రై చేద్దాం. Bloody Mary, are you here? No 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 response guys. So ఇంకా లాస్ట్ టైం అయితే ట్రై చేద్దాం. Bloody Mary, are you here? Guys చూడండి, అసలు ఇక్కడ నిజంగా చెప్తున్నాను గైస్, ఎవ్వరు లేరు. నేను ఇక్కడ ఆడుతున్నాను, ఆ మామని కూడా బయట పంపించేసాను. ఇక్కడే ఆడుతున్నాను గైస్, చూడండి కావాలంటే. అక్కడ ఎవరు లేరు గైస్ అసలు. రే రే బయటికి రా.
ఏమైందిరా?
ఆ లైట్ ఆటోమేటిక్గా ఎలా కొట్టుకుందిరా, నాకు అర్థం కావట్లా.
ఫ్లిక్కర్ అయిందా?
ఆడ లైట్ ఫ్లిక్కర్ అయింది.
అరే అట్లా అయితే నీ వెనక బ్లడీ మేరీ పడిపోద్దు.
రే అది కాదురా, మూడోసారి చెప్పినప్పుడు అసలు
అరే అట్లా గూగుల్లో చూసాం కదరా.
రెండుసార్లు రెస్పాన్స్ లేదు, మూడోసారి ఆ లైట్ ఫ్లిక్కర్ అయింది. నాకేం అర్థం కాదా. క్యాండిల్ ఇట్టే పడేసా, దో ఇక్కడే పడిపోయింది.
ఏ పారా కదా రే, పా, ఏదో నెగిటివిటీ ఫీల్ అవుతుంది పా,
రే నిజంగా చెప్పురా ఏం.
రా నువ్వు.
సరే ఫస్ట్ వీడియో ఆఫ్ అయ్యి తొందరగా ఆపు.
ఏదో తేడాగా ఉందేంటి?
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి. అమ్మా వదిలమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.